Friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒక్కటైన మీనా బాలు. మీనా బాలు అన్యోన్యతను చూసి విడదీయాలని ప్లాన్ చేసిన ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సుశీల. నిజంగానే మీనా బాలు ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటయ్యారా? అసలు వాళ్ళని విడదీయాలని ప్రభావతి ఏం ప్లాన్ చేసింది, సుశీల దాన్ని ఎలా తిప్పికొట్టింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. మీనాని ఇక గుడిలో నుంచి తీసుకువచ్చి ప్రభావతిని నిలదీస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అంటూ ఉంటుంది, నీ భార్యని అనాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే మరి నీ ముద్దుల కొడుకు నీ ముద్దుల కోడలు ఏమన్నా అన్నారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే అసలు మీనా లాంటి మనిషి ఇంట్లో ఉందన్న సంగతే మేము మర్చిపోయాము అని అంటూ ఉంటాడు మనోజ్. అవును, మీనా లాంటి మనిషి ఇంట్లో ఉందన్న సంగతి, మీనాని మనిషిలాగా గుర్తించాలన్న సంగతే మీరు మర్చిపోయారు. కానీ మీనా వండి పెడుతుంటే మీరు మాత్రం కూర్చొని తింటున్నారు అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. మీనాని ఒక్క మాట అన్నా సరే నీ ఊరుకునే ప్రసక్తే లేదు, ఎవరైనా చివరికి కన్న తల్లైనా సరే నేను ఊరుకోను అని బాలు అయితే మీనాని లోపలికి తీసుకువెళ్తాడు. నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో మీనా అని అంటూ ఉంటాడు మీనాని. నేను బయటికి వెళ్ళి వస్తానని బాలు అయితే బయటికి వెళ్తాడు. అప్పుడే మీనా అయితే బాలుని తలుచుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తన భుజం మీద చెయ్యి వేసి నా భార్యని ఏమన్నా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని మీనాకి సపోర్టుగా మాట్లాడి అండగా నిలిచిన బాలుని తలుచుకొని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది మీనా అయితే. నాకు ఈ ఒక్క ధైర్యం చాలండి, ఈ ధైర్యమే నేను కోరుకున్నాను. నన్ను ఎవ్వరు ఏమన్నా సరే మీరున్నారన్న ధైర్యం ఉంటే నేను ఎంతటి దూరమైన విజయాన్నన్నా సాధిస్తాను అని మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత బోరున గాలివాన అయితే వస్తూ ఉంటుంది. ఇక గాలివాన వచ్చి కరెంటు కూడా పోతుంది. కరెంటు కూడా పోవడంతో క్యాండిల్స్ వెలిగిస్తుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనాకి బాలు అయితే భోజనం తినిపిస్తూ ఉంటాడు. నాకు తెలిసి నువ్వేమీ భోజనం చేసుండవు, అందుకే నీకోసం ఈ బిర్యానీ తీసుకొచ్చాను, తిను మీనా అని మీనాకి స్వయంగా తనే బిర్యానీ తినిపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే నిన్ను ఎవరేమన్నా సరే ఈసారి మొహమాటం లేకుండా నాకు చెప్పు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తూ ఉంటాయి. అది చూసి ఏంటి కారంగా ఉందా అని అంటూ ఉంటాడు బాలు అయితే. కారం కాదండి, మీరు చూపించే ప్రేమకి ఆనందం అని అంటూ ఉంటుంది మీనా అయితే. చూడు మీనా, కోపంలో ఏవేవో అంటాను, కోపంలో నేనేమంటానో ఏం చేస్తానో నాకే తెలీదు. అలాంటి క్షణాల్లో నేనేమన్నా తొందరపాటుగా నిన్ను ఒక మాటన్నా పట్టించుకోకు మీనా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకి దూరమయ్యాను. తరువాత నువ్వు నా జీవితంలోకి వచ్చాకే ప్రేమంటే ఏంటో తెలుసుకున్నాను. నా గురించి ఆలోచించి ఒక మనిషి నా పక్కనే ఉందని ఎంతో ఆనందపడ్డాను. నువ్వు కానీ నాకు దూరమైతే నేను బ్రతకలేను. ఆ రోజు గొడవలో నువ్వు నిన్ను మీ అమ్మ వాళ్ళని తీసుకువెళ్ళిపోమని చెప్పాను. అప్పుడు నువ్వు నా మెడలో తాళి కట్టారు కదా, నన్ను భరించండి అని నన్ను వదిలి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఆ రోజే నేను అనుకున్నాను ఎప్పుడూ కూడా నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళమనకూడదు అని. అప్పుడే బాలు అయితే మీనా మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. అప్పుడే ఇక ఒక పెద్ద ఉరుము మెరుపులైతే వస్తాయి. దాంతో మీనా భయపడి ఒక్కసారి బాలుని కౌగిలించుకుంటుంది. అలా కౌగిలించుకోగానే బాలు కూడా మీనాని కౌగిలించుకుంటాడు. తర్వాత అలా ఒకరికొకరు ఇద్దరూ కూడా ప్రేమగా ఒక్కటవుతూ ఉంటారు. బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు నీ ప్రేమని నేను పొందలేకపోయాను, మూర్ఖుల్లా ప్రవర్తించాను, సారీ మీనా అంటూ బాలు అయితే మీనాకి సారీ చెప్తాడు. అలా వర్షం కురిసిన రాత్రి బాలు మీనా ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక మీనా అయితే సిగ్గుపడుతూ ఉంటుంది బాలుని చూసి. స్నానం చేసి బయటికి వస్తుంది. బయటికి వచ్చి ఇక ప్రభావతి చూస్తూ ఉంటే తను నవ్వుతూ సిగ్గుపడడంతో చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇలా మెలికలు తిరిగిపోతుంది అని ప్రభావతి అయితే, ఏ మీనా ఏమైంది నీకు అని అంటూ ఉంటే, ఏం లేదత్తయ్య ఏం లేదు అని ఫోన్ తీసుకొని ఫోన్ చేయడానికి బయటకు వెళ్తుంది. అలా బయటికి వెళ్ళి సుశీలకి ఫోన్ చేస్తుంది. అమ్మమ్మ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటూ ఉంటే, ఏంటి మనోరాలా గుడ్ న్యూస్ అంటే బాలు నిన్ను భార్యగా ఒప్పుకొని మీ ఇద్దరు ఒకటైపోయారా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అదేంటమ్మమ్మ మేమిద్దరం ఒకటయ్యామని భలే కనిపెట్టావే అని అంటూ ఉంటే, నీ ఆనందం నాకు అర్థమైంది మీనా, మీరు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి. నాకు త్వరలోనే ముని మనవడిని ఇస్తున్నానని నాకు శుభవార్త చెప్పాలి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. సుశీలతో మీనా ఫోన్లో మాట్లాడడం అంతా కూడా వినేస్తుంది ప్రభావతి అయితే. అంటే వీళ్ళిద్దరూ ఒకటైపోయారు అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతుండగానే మనోజ్ అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవాళ తొందరగా వచ్చావేంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే, తొందరగా రాలేదత్తయ్య, ఉద్యోగాన్ని మానేసి వచ్చాడు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంట్రా ఉద్యోగం మానేసి వచ్చావా, అసలు నీకు బుద్ధుందారా అని అంటూ ఉంటుంది.
ప్రభావతి అయితే నేను చెయ్యనమ్మా, అసలు కంపెనీకి ఓనర్ అవ్వాల్సిన నన్ను తీసుకువెళ్ళి సేల్స్మెన్గా పెట్టారు. ఆయన సేల్స్మెన్గా కాకుండా అక్కడ నా చేత కాఫీ కప్పులు అవన్నీ కూడా వచ్చిన కస్టమర్లకి ఇవ్వమంటున్నాడు. నేను ఇలాంటివి భరించలేను, అందుకే వచ్చేసాను. అయినా అసలు ప్రతిసారి భార్య చూసిన ఉద్యోగం చేస్తున్నావు, భార్య చూసిన ఉద్యోగం చేస్తున్నావని ఆయన ఎగతాళి చేస్తూనే ఉంటున్నాడు, అందుకని వచ్చేశాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇలా అయితే ఎలా మనోజ్, ఇప్పటికే మీ తమ్ముడు బాలు తన సంపాదన మీదే మనం తింటున్నామని అంటున్నాడు, అలా కూడా నీకు సిగ్గులేదా అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి ఏం మాట్లాడుతున్నావు, సిగ్గులేదా అవి మాటలు మాట్లాడితే నాకు కోపం వస్తుంది ఛీ అని అంటూ రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా గొడవ పెట్టుకుంటారు. ఇక ఆ గొడవ చూసి ప్రభావతికి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. తర్వాత రోజు రాత్రి బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత బాలు మీనా గదిలోకి వెళ్ళి ఇద్దరూ కూడా పిల్లోస్తో ఇద్దరూ కొట్టుకుంటూ సరదాగా ఆడుకుంటూ నవ్వుతూ అలా చలాకీగా చాలా సరదాగా ఉంటారు. వాళ్ళ గదిలో నుంచి నవ్వులు అన్నీ కూడా మాటలు వినపడుతూ ఉంటాయి. ఇక మీనా నవ్వడం, బాలు నవ్వడం, ఇలా నవ్వులు వినపడుతూ ఉంటాయి. అది చూసి ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక పక్క మనోజ్ రోహిణి ఇద్దరు గొడవపడి వేరువేరుగా పడుకున్నారు. కానీ బాలు మీనా ఇద్దరి మధ్య దూరం మొత్తం పోయి బాగా దగ్గరైపోయి ఇద్దరు సంతోషంగా ఉన్నారు. లేదో నా కొడుకు కోడలికి దక్కని సంతోషం ఈ మీనా బాలుకి దక్కడానికి వీల్లేదో అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఉదయం అవ్వంగానే సుశీల అయితే ఇక ఇంటికైతే ఊరి నుంచి వచ్చేస్తుంది. ఇక సుశీలని చూసి అమ్మమ్మ అంటూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీనా అయితే ఏంటి జన్మలో ఇంటికి రానన్నవారు ఎందుకొచ్చారో అని అంటూ ఉంటే, నీ గురించి ఎవరొచ్చారు, ఇది నా కొడుకు విల్లు, నేను ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా వెళ్తాను, అడగడానికి నువ్వెవరు అని ప్రభావతికి షాకిస్తుంది సుశీల. నేనేమి నీ గురించి రాలేదు, నేను ఇక్కడ ఉండిపోవడానికి కూడా రాలేదు, మీనాని బాలుకి ఒక మాట చెప్పి వెళ్దామని వచ్చాను. రే బాలు, మీనా, రే బాలు, నీ కారుకి ఎన్ని లక్షలు అవుతుందన్నావు? 2 లక్షలు కదా, ఇదిగో తీసుకో అని అంటూ డబ్బులు ఇస్తుంది. అయితే వద్దు షీలా డార్లింగ్ అని అనగానే, రే ఇది నేను కష్టపడి సంపాదించిన డబ్బురా, తీసుకో పర్వాలేదు, ఇంకా ఈ టెన్షన్లన్నీ మర్చిపోయి మీనాని తీసుకొని నువ్వు ఊటీకి హనీమూన్కి వెళ్ళు అని అంటూ ఉంటారు. ఊటీకి హనీమూన్కా మేమా అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి, ఏంటి వీళ్ళు ఊటీకి హనీమూన్కి వెళ్ళాలా? ఏమీ అవసరం లేదు, అయినా చదువుకున్న రోహిణి మనోజే వెళ్ళలేదు, వీళ్ళెందుకు అని అనగానే వాళ్ళు వెళ్తారో ఏం చేసుకుంటారో నాకు అనవసరం, కానీ వీళ్ళిద్దరినీ నా డబ్బులతో నేను పంపిస్తున్నాను అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఇక సుశీల అన్న మాటకి బాలు మీనా ఇద్దరూ కూడా హనీమూన్కి వెళ్తున్నారని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. వీళ్ళిద్దరిని విడగొట్టాలని నేను చూస్తుంటే ఈ ముసలమ్మేంటి ఎక్కడి నుంచో వచ్చి వీళ్ళిద్దరిని హనీమూన్కి పంపించి ఇంకా దగ్గర చేయాలని చూస్తుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి బాలు మీనలని ప్రభావతి ఎలా విడదీయబోతుంది, ప్రభావతికి మీనా ఏమన్నా షాక్ ఇస్తుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.